బండి ఈడ పెట్టిండు, మొన్ననే కనీలు వాతిన, మళ్ళీ ఏమైనా ఎత్తండు వీడు కనీలు మరి. కందంతా రోగం కలుగుతాను, కంది ముగాల కనీలు ఏమైనా నిర్దెంగుతుండా వాడు.
ఈ రెండు రోజులే కనీలు వాసిన నుంచి రాక బైకాడికి ఎట్టుందో వచ్చేనేమో. పెద్ద మనుషులు వాని మాటిన్నారు, నాన్న వాతిర్రు మొత్తం ఆడికి ఈడికి. ఈ అవ్వ పెద్ద మనుషులు కానీ నాన్న వాతిర్రు, ఎటైతే అట. వరి పడబడాయి, వరి అంతా ఊస తిరుగుతుంది. ఈ మందన్న కొట్టను.
వాడు బండి ఆడ పెట్టిండు, కనీలు ఏమన్నా ఇర్రెంగిండా చూద్దాం కనీలు మరి. అయితే ఇది అయితే మంచిగానే ఉన్నది మరి, ముందటేమో ఇర్రెంగిండా? ఇర్రెంగిండా. అరే ఏడున్నారా ఇట్రా.
ఏంద్రా నేను కొట్టిండ్రా రే?
కానీ ఎందుకు ఇర్రెంగినవరా? మొన్న ఇద్దరం పెద్ద మనిషిని తెచ్చి వాత్తింగారా, మళ్ళీ ఎందుకు ఇర్రెంగినావు?
బరాబరి రగొడతా, పెద్ద మనుషులు మొత్తం నాన్ననే వాతిర్రు.
ఏంద్రా బరాబర్ అంటానా?
అయ్యా, బరాబర్ అంట, బరాబర్ అంట, బరాబర్ అంట, బరాబర్ అంట, ఏం బరాబర్ అంట,
బరాబర్ అంటాను.
బరాబర్ అంట, బరాబర్ అంట.
నిన్ను నిన్ను
నువ్వు నన్నే నూకెత్తావురా నువ్వు?
ఏంద్రా కొడతాను? బర్రె లెక్క మనిషి మొన్ననే ఇద్దరం పెద్ద మనుషులు కొట్టుకుంటే నిన్ను కొట్టనా?
వాళ్ళు అవుతుంది. ఎవరు కనబడతలే ఈ టైం కదా. ఏడరు పోయి పాడుగా మొన్ననే లొల్లి పెట్టుకున్నారు, మళ్ళీ కనీలు పట్టుకున్నారు, మళ్ళీ ఏం పుట్టింది, మళ్ళీ కొట్టుకుంటారు.
మొన్ననే కనీలు మాత్రం కనీలు ఇర్రెంగిన వాడు మళ్ళా దున్నపోతు.
కనీలు ఎందుకని ఇర్రెంగినావురా?
మొత్తం నాన్ననే పెద్ద మనుషులు
మొన్ననే పెద్ద మనుషులు వాతిర్రు, మళ్ళీ ఇర్రెంగిండు.
అయ్యో గిట్ట కాదు కానీ ఊళ్ళోకి పోయినాక కొట్లాడుకో, కొట్టుకుంటే ఏమొచ్చి పడైతే దున్నపోతులు
ఇక ఇద్దరు నేను తోలుకొస్తా, నువ్వు ఆయన చెప్పు, వాడు ఎందుకు ఇర్రెంగిండు.
నేనైతే ఇద్దరు తోలుకొని వస్తా.
తోలుకొచ్చుకా పోరి. కొట్టుకుంటే ఏమొచ్చి పడే, మాట్లాడుకుందాం పోరి, తోలుకొచ్చుకా పోరి.
A few moments later.
Hello. ఏరా? ఈ బాలబాయి కాడికి రారా, మూడు బీర్లు పట్టుకొని. ఫోన్ అకౌంట్లో కొడతా.
పట్రా దారా రే. ఇట్లా ఎప్పుడు లేదు ఇట్లా దావత్ సడగా. నువ్వు పోరా.
చెప్పరా ఏమైంది?
మొన్న పంచాయతీ అయింది, పెద్ద మనుషులు వచ్చారు, వాని మాట విన్నారు మొత్తం. నాన్న మొత్తం నాన్న కన్నీళ్ళు పోతే రే. సాయంత్రం పోయినా చక్కగా పోయి ఆయనతో కన్నీళ్ళు ఇరదయ్యా ఇరదెంగుతాడు. వాడొచ్చిండు, వాడొచ్చుడుతాడు. నేను పోయినా, ఏ కన్నీళ్ళు ఎందుకు ఇరదెంగినవరా అన్నాడు. ఇరదగొడుతాడు బరాబర్ ఇరగొడితే మొత్తం నాన్నలోనే ఉన్నదని నేను అన్నా. నాన్న కొడుతాడు, నువ్వు నాన్న ఎందుకు వస్తావు, కన్నీళ్ళు ఎందుకు ఇరగొట్టినావు అని మీకు వచ్చిండ్రా. నేను కట్టెతోటి కొట్టినా, ఆయనతో నన్ను కాలంలో నూకేసిండు. మొత్తం ఈ దెబ్బలన్నీ తాకినాయి. నువ్వు వాడిని ఏం చేస్తావో నాకు అవసరం లేదు.
ఇప్పుడు వేద్దాం మళ్దాం. ఇప్పుడు
గందుకనే పిలుచుకొని వచ్చిన ఈ బీర్లు ఎందుకు అనుకున్నావు? గందుకనే. ఇప్పుడు ఎట్లా పెట్టి వాడు వైన్స్ కంచెలు తాగి వస్తాడు. చక్కగా ఈడ బండి ఆపి ఆయనతో నేను ఉంటే మళ్ళా వాడు ఆపడు, నువ్వే పోయి ఆయనతో ఆపి.
నేను ఫస్ట్ ఆడ ఆపుతా, ఆపంగానే ఆపుతాడు కదా, నువ్వు వెనకకి వచ్చి మళ్ళీ ఇద్దరం మళ్దాం ఇక.
సరే
సరేనా? అబ్బా బండా బండా
ఎందుకు ఆపుతున్నావురా ఇప్పుడు?
ఎటు పోతున్నాను?
ఏంద్రా పోతున్నా ఏమో తాగినట్టున్నావు ఏమో పట్టుకున్నావు ఏంద్రా? అరే కిందకే ఆపినావరా నువ్వు? నీ అమ్మ నువ్వు ఎందుకు ఆపినావు? అమ్మ ఒక్కడిని చూసి కొడతారా ఇద్దరు? మేము నలుగురే, మేము చేతిరిగిందిరా, చేతిరిగిందిరా, చేతిరిగిందిరా.
తిరిగిందిరా చేతిరిగిందిరా అన్నాడు.
ఎటు పోతారా? చేతిరిగిందిరా. అరే ఇరదెంగి పోతారా? అరే చేతిరిగింది బండి.
The next day.
ఎవరు రాలేదు, ఎటు వేరు అయ్యాలా అందరూ.
కజిరిగా కానీ వాళ్ళ పంచాయతీకి 3-4 రోజుల ఎన్ని సంగతి చూద్దాం.
నమస్తే అన్న, ఎడికి పోతున్నావు?
నమస్తే తమ్మి. అయ్యో కచేరీ కాడికి పోతున్నా.
నమస్తేనా?
నమస్తే రాజు.
నమస్తే బుచ్చి యాదవ్,
చాలా రోజులే కనక.
ఇట్లా పని పడ్డది, ఇట్లా వచ్చిన.
కూర్చో.
మనోడు ఎటువా ఇంకో రాపాయి మరి ఫోన్ అని చెప్పారు వానికి.
ఫోన్ చేద్దాం మరి, ఎటు పోయిండో ఇయ్యాల.
ఏందో తమ్మి, రాలే ఇయ్యాల ఇటు కచ్చిరి దిక్కు? ఇటు రాపోయినావు కచ్చిరి కాడికి. దా, ఇక్కడ కచ్చిరి కాడ ఉన్నాం.
అయ్యి పటేలా, ఏమైంది? ఇట్లా ఫోన్ చేశారు? మన పంచాయతీ జరిగింది ఏంది?
లేదు, ఉట్టినే చేసినాం, ఏడున్నావు అని. నువ్వు రోజులే పంచాయతీ లేక ఏమైనా ఫోన్ చేసి రోజా నీకు?
అవు పటేలా, ఒక్క పంచాయతీ లేదు ఈ మధ్యలో.
అవు, ఒక్క పంచాయతీ కూడా లేదు ఈ మధ్యలో. ఊరంతా ప్రశాంతంగా ఉన్నట్టున్నది.
నిజమే, అవు నిజమే. హలో.
పటేలా, ఏడున్నావు?
ఇగో కసిరికాడ.
మొన్న మనం కనీలు వాటిని బాయికాడికి పోయినా సాయంత్రం నిన్న. పోయే వరకు తిరగొట్టిండు.
ఎవరు?
పక్క పొంటి మొన్న వాతలే. ఇరవై చిన్న నొల్లైంది జరా.
నుల్లైందా?
పక్క పొంటి చేనాయన వచ్చి ఇద్దరు దొరకచ్చుకోరా అని చెప్పిండు. అని చెప్పగానే ఇంటికి వచ్చినాం. రాత్రి వైన్స్ కాడ తాగి ఇంటికి పోతున్నా, ఆయన మధ్యలో వానికి తాగిపించిండు. బండి ఆపిండు వాడు, వీడు వచ్చి ఆయన గల్లబట్టి ఆ చెట్లల్లో కొట్టిర్రు.
నిన్న?
చేతి ఇరిగింది. అదే ఏడున్నారు మరి పిలిపిద్దాం అని పొద్దుగాల.
మేము కసిరికాడ ఉన్నాం మరి, వస్తావా ఇటు?
వస్తావా? నీకు జర ఫోన్ చేయి పటేలా, నేను వస్తాను.
ఫోన్ చేస్తాం, రమ్మను, ఎదురాయికి రా మరి.
సరే పటేలా.
పటేలా, ఎవరో ఫోన్ చేసి రోల్ వాళ్ళు.
ఆ రాకేష్ గారు ఫోన్ చేసిన వాడు, మళ్ళా వాడు మనం కనీలు వాదరా మనం. అవి మళ్ళీ వాడు ఇంకో వాడు గులగొట్టినాడ వాడు, వీడు నిన్ను కొట్టినాడ రాత్రి దొరకబట్టి ఏమో.
ఏమైంది? కనీలు ఇద్దరిని బట్టినే వాదేస్తుంది ఇంకా మంచిగానే ఎవరు వాళ్ళకు.
వాళ్ళ కవరాలు బాగున్నాయి వాళ్ళను.
అవు పటేలా, వీళ్ళ కవరాలు బగ్గున్నాయి. వీళ్ళని ఒక వారం రోజులు దింపియాల వీళ్ళకు. మనం పోయి కనీలు వాతినాక ఇరగ దెంకుంటారా వీళ్ళు?
ఎలా మరి వాడు రాకేష్ ఫోన్ చేసాగా, వీనికి ఫోన్ చేయకపోయినావు, రమ్మనపోయినావు వీడికి.
చేస్తా, వాని కూడా చేస్తా రమ్మంట.
చెయ్యి, చెయ్యి వానికి.
ఏడున్నవురా పవన్?
ఎక్కడున్నా?
ఏం చేస్తున్నావు?
బయటకు వచ్చిన.
మరి నిన్న నొల్లైందట వాడు, మరి మాకు కలిసిండు మరి.
సరే, సరే, వస్తానా.
కసిరికాడ రా మరి మీరు.
వస్తా.
రా.
నమస్తే పటేలా, అందరు ఉన్నారా?
నమస్తే, నమస్తే బిడ్డ. కూర్చో. చేతు పట్టి కట్టించినట్టున్నావుగా.
కట్టించిన ఇప్పుడే పొద్దుగాల.
ఈ పేటకాడ మంచిగానే కడతాడు.
కట్టించిన రాణి దగ్గర పోయినా.
పావురం బాగుంది బండి పెట్టిండు.
మా మీదికి తీసుకురా, మా మీదికి తే.
పక్క పెట్టు, పక్క పెట్టు. అన్న కొద్ది అట్లే పెడుతున్నావు.
నమస్తే పటేలా.
నమస్తే.
ఫోన్ చేసిర్రు?
కూర్చో, కూర్చో. మీ పంచ చెప్పుర్రా.
బావి కాడికి పోయినా, పోయే వరకు కనీర కొట్టిండు. ఆడ చిన్నగా నొల్లయింది. పక్క పొంటి బావి ఆయన వచ్చి ఇక ఇద్దరు తొలకొచ్చుకోమని పొమ్మన్నాడు. ఇక నేను రాత్రి వైన్స్ కాడికి పోయి తాగి రాంగా ఇద్దరు కలిసి కొట్టిర్రు, చేతి ఇరిగింది.
బైకడ నన్ను కొట్టిండు. మేము రాత్రి తాగినాం. ఆడ మేము ఆయనతో ఇద్దరం కలిసి కొట్టినాం.
చేతి ఇరిగిందట కదరా మరి?
అయితే నాకు తెలియదు.
ఇక చెరో 10,000 దడవతి పెట్టి మన చెట్టు కిందికి రారి తిని.
పెట్టాల్సిందే. తిన్నాక.
చెరో 10,000 తీసుకుని వస్తే దడవతులు పెట్టి పెద్ద మనుషులను కోరుకొని పంచాయతీ చేద్దాం.
సరే.
ఏమంటావురా?
సరే పటేలా.
దెబ్బ తాకింది, వీడు కూడా.
చేద్దాం, మాట్లాడదాం.
పోరి, తినరా పోరి మీరు.
ఇక పోరి. తిని చెరి 10,000 దడవతి పట్టుకొని రారి.
వీళ్ళు కూడా కవర్లు బగ్గునే వస్తారు.
వీళ్ళు ఈ ఫస్ట్ బాత్ తినలేదు, పెద్ద మనుషులు తీసి పడేసిర్రు. వీళ్ళు నల్వా ఏం చేసినా గుర్తు చేయరు వీళ్ళను.
బండి మనం
జరపాలే పంచాయతీ, 15 రోజులు అట్లా జరిపితేనే చెప్పినట్టు వింటారు.
వాడు మన మీకే బండి తెస్తాడు చూసావా వాడు?
చెయ్యాలి వాని సంగతి.
జర వాడు
ఇక వారి ఇక ఎండ అవుతుంది, మనకు కూడా పని ఉన్నది, ఇక పోదాం పారి ఇక.
One day later.
తిన్నావా పటేలా? అందరు వచ్చిరా? పంచాయతీ స్టార్ట్ చేద్దాం మరిగా.
తిన్నా, మేము తిన్నా. ఖుషి తిన్నా?
తిన్నా నేను. అది రాజు రాలే కదా, ఫోన్ చేపిరు రాజు.
చేస్తా, ఫోన్ చేస్తా.
చెప్పని ఏ రమ్మాను, ఎంతసేపు ఇంకా?
పట్టి మళ్ళీ కొత్తది కట్టిర్రు.
ఈడున్నావు రాజు? ఏమైంది? ఎంతసేపు? అందరం ఈడ ఆగినాం, పెద్ద మనుషులము. వాళ్ళు వచ్చి అందరు వచ్చి, నువ్వు ఒక్కను రావాలి. తొందర్రా.
నమస్తే పటేలా.
నమస్తే. ఇంత లేటా వచ్చేది?
ఏ జర లేట్ అయింది, వేరే పని ఉండే, అటు పోయొచ్చే వరకు లేట్ అయింది.
చాలు చేద్దాం మరి, అందరు వచ్చినట్టేనా?
అందరు వచ్చినారా? వీడు వాడు.
వచ్చినాం మేము.
అవునా?
వచ్చినాం పటేలా.
లక్కీ?
వచ్చినాం, వచ్చినాం.
అవు రాకేష్, మొన్న మీరు అనుకున్నప్పుడు మధ్యలో ఎవరైనా ఉన్నారా మరి?
ఉన్నాడు, బావి పక్క ఆయన అజయ్. చెప్పినా పొద్దుగాల ఒకసారి ఫోన్ చేయి.
చెప్పినావా? అవు పటేలా, మరి ఆయన మధ్యలో అజయ్ ఉన్నాడట.
ఉన్నాడటనా?
ఉన్నాడు, ఫోన్ చేయి ఒకసారి.
చేస్తాను.
అజయ్, ఈ రాకేష్ పవన్ కొట్టుకున్నాడు, నువ్వు ఇద్దరి మధ్యలో ఉన్నవాటగా. అత్తనా మరేడికి పంచాయతీ కాడికి?
వస్తాను, వస్తాను. రాకేష్ కూడా ఫోన్ చేసిండు, వస్తాను.
మా చెప్పాను రా, ఎంతసేపు ఇంకా?
వస్తాను, వస్తాను.
నమస్తే, అందరు వచ్చినట్టున్నారు.
నమస్తే నమస్తే, కూర్చో. నీవే లేటు, అందరు వచ్చారు.
దడ తెచ్చిరా?
తెచ్చినా పడేలా.
ఈరి నువ్వు పవన్?
తెచ్చినా.
మనిషికి ఎంత తెచ్చిర్రు?
10,000.
10,000.
10,000 అని చెప్తే ఇంకేంది, 10,000 చెప్పి.
అదే పవన్ ఇదే.
ఏ పటేలా.
ఇగో పటేలా, 10,000 ఉన్నాయి, నీ దగ్గర పెట్టుకో.
అవి కూడా 10,000 ఉన్నాయి.
అరే రాకేష్, చెరో ఇద్దరు కోరుకోరి. పవన్ నువ్వు కూడా ఇద్దరు కోరుకుంటే అయిపోతుంది.
సరే.
నాకు పటేల్.
కిషన్ అన్న.
రా అన్న.
బుచ్చన్న.
చెప్పురా, ఇప్పుడు పంచాయతీ ఎట్లా అయింది, ఏం కథ? ముందుగాల రాకేష్ నువ్వు చెప్పురా.
సాయంత్రం బాయికాడికి పోయినా, కంది చూసుకుంటా కనీల కాడికి పోయినా, ఆయన కనీల కొట్టిండు. ఎందుకు కొట్టినారో మననే పెద్ద మనుషులు తెచ్చి వాత్తిమి ఎందుకు ఇరగొట్టినా అంటే బరాబర్ ఇరగొడతాడు. ఆయన ఇరగొడతా అంటే ఇక చిన్న ఇద్దరికి నెల్లు అయింది. పక్క పొంట ఆయన వచ్చి ఆపిండు. ఆపి రేపు ఇద్దరిని తెచ్చుకొని మాట్లాడుకోరు, ఎందుకు ఇక బాయికాడ కొట్లాడుకుంటారు అనగానే పోయినాం ఇంటికి. ఆయనతో నేను రాత్రి వైన్స్ కాడ తాగి ఇంటికి పోతున్నా. వాడు అనుకో ఆపిచ్చిండు, వాడు బండి ఆపిండు. వీడు వెనకకి వచ్చి చెట్లలో ఆయనతో పడేసి కొట్టిర్రు ఇద్దరు. ఆయనతో చేతి ఇరిగింది. పొద్దుగాల కట్టు కట్టించుకున్న 10,000 అయినాయి. అయ్యో అంతే.
అంతేనా, ఇంకేమన్నా ఉన్నదా అనేది?
గదే ఇక చేతిది 10,000 అయినాయి, దాని గురించి మాట్లాడారు. ఆ కళలు ఎందుకు కొట్టిండో దాని గురించి మాట్లాడారు. ఇక
మనం కూడా మనం బాధ చెప్పమని.
చెప్పురా, మీకు పంచాయతీ ఎట్లా అయింది, ఏం కథ, ఎందుకు పిలగొట్టినావు కనీలు?
మొన్న బైక్ పోయినా, బైక్ కొడితే ఆడ నిలబడ్డా. నిలబడితే మొత్తం నాన్ననే వాతుర్రు.
కనీలు.
కనీలు ఆయన అందుకనే ఇరగొట్టినా నేను. ఆయనతో నన్ను నూకేసిండు కుక్కల కుక్కలు నూకేస్తే నన్ను కొట్టిండు. నన్ను కొట్టుతాడు. నేను మళ్ళీ రాత్రి పోయి ఆయనతో తాగినాం, ఆయనతో ఆయనను కొట్టినా.
అని చెయ్యి ఇరిగిందట గారా మరి రాత్రి మీరు కొడితే?
ఏమో నాకు తెలియదు మరి, మేము కొట్టిపోయినాం అంతే.
మావోని తాయి కొట్టిర్రు రాత్రి, మావోని చేతి తిరిగింది. హాస్పిటల్ తీసుకొస్తే 10,000 చిల్లర అయినాయి ఖర్చు. మన మావోనికి ఏం న్యాయం చేస్తారో చెయ్యరు. పెద్ద మనుషుల దగ్గరికి వచ్చినాం.
సరే మాట్లాడదాం.
అవు అజయ్, మరి వీళ్ళిద్దరు కొట్టుకున్నప్పుడు నువ్వు ఉన్నావా?
బైకాడ ఉన్నా. అయితే లొల్లి పడుతుంది ఏమో, లొల్లి పడుతుంది చూసే వరకు వీళ్ళు ఇద్దరు కొట్టుకుంటారు. బావి వాగున్నాడు, పొక్కలు ఎక్కున్నది.
కాలువ
ఆ పొక్కలు నూకేసిండు. లేచి మళ్ళీ మళ్ళీ కొట్టుకుంటారు లేచినాక కూడా. ఇదట ఉన్నట్టున్నా పోయి ఆపిన. ఇక లొల్లి పెట్టుకుంటే ఏమవుతుంది, ఇద్దరు పెద్ద మనుషుల కోసం మాట్లాడుకోపోరు, గిడేం లొల్లి పెట్టుకుంటారు అని చెప్పిన. ఏ పోయిర్రు ఎక్కడోళ్ళు అక్కడ.
ఫస్ట్ అయితే మరి నీ చేతి గురించి మాట్లాడు, చేతి తిరిగింది కదా.
చేతి గురించే మాట్లాడదాం మరి. ఏమంటావురా మరి ఇప్పుడు వానికి హాస్పిటల్ ఖర్చులు 10,000 అయినాయట.
నన్ను కాలువలో నూకేసిండు, అందుకే నేను ఆయనతో రాత్రి పోయి ఆయనతో కొట్టినా. ఆ చేతి తిరిగిందైతే నాకు తెలియదు.
మరి వాడు కాలువలో నూకైతే మీరు గుదవాలు కదా అయిపోయి వాని చేతి కదా తారా రాత్రి తాగి?
నేను తాగినాగానే ఆ చేతి తిరిగింది అయితే నాకు తెలియదు.
తాగినా కొట్టిరా అవన్నైతే?
కొట్టుడైతే కొట్టా.
మరి కొట్టినా విరిగినట్టు కదా అయితే ఇక.
మాకెవరికి నాకు తెలియదు.
మరి ఇప్పుడు విరిగినా కట్టుకుంటు కదా ఎట్లా మరి?
వానికి హాస్పిటల్ ఖర్చులు 10,000 అయినాయట, మరి ఏం సంగతి?
అవ్వే రాజు, మరి వాడిని కాలువలు చూస్తే మరి వాడు సపోజ్ ఆయన చస్తాడు కావచ్చు, వాడిని ఎవడు చూస్తాడు మరి? ఒక్కని చూసి వాడిని కొడతాడా? పెద్దోడు అయి ఉండి వానికి లేదా సిగ్గుండదా మరి?
వీళ్ళు గుద్దవాళ్ళు కదా అని ఇద్దరు ముగ్గురు పోయి తాగి కొట్టిరాట. పెద్ద మనిషి నువ్వేం మాట్లాడతాను?
మరి వాడు
చిన్న పొరడు అయితే గుద్దవాళ్ళు కదా తాగి వాడిని కొడతారు. ఆ కనీలు మనమే పోయి ఇద్దరికి సరి సమానం చూసే వాటెత్తి.
మన ఇద్దరు మాతి మొన్న
మనం చూసినాం పాతినాం అనుకో, వానికి ఏమో డౌట్ వచ్చింది, ఇరగొట్టిండాడు.
సరే కానీ కొడతారా?
డౌట్
అంత మాత్రాన ఇక వాడిని ఎటు కూడా ఒక్కడే ఉన్నాడని ఆయనతో వాడిని
మళ్ళీ వచ్చి పెద్ద మనుషులా కలిస్తే అయిపో కదా, ఇద్దరు ఆడ కొట్టుకున్నాడు ఎందుకు?
మరి మాటలు ఎందుకు ఇచ్చిపెట్టి? మాటలు ఇచ్చిపెడదు కదా, ఎవరికి కోపం రాదా? మాట ఇచ్చిపెడితే చెప్తా. చిన్న పోరే చిన్నగా ఉండాలి, చిన్నోడు చిన్న లెక్క మాట్లాడాలి.
ఏం అంటే మాటలు అంటాడు చిన్నోడని. ఎందుకు మాట్లాడింది కావచ్చు.
మాటలు అన్నంత మాత్రాన మీద వాడి కొట్టుకుంటారు.
ఇంత ఓపిక లేకుండా మీకు ఏముంటే అట్లే ఉంటుందా అనిలు?
అట్లే ఉంటే ఎట్లుంటది ఇట్లా?
ఇప్పుడు వీడు వాడిని కొట్టిండో వాడు వీని కొట్టిండో, వీని చెయ్యి అయితే ఇరిగింది. దానికి ఏందో మరి వాడు 10,000 అయినాయి అంటాడు. దానికి ఏందో మరి వానితో మాట్లాడి చెప్పురి.
ఇక 10,000 కాకపోతే 20,000 అని కూడా చెప్తాడు.
మరి హాస్పిటల్ బిల్లులు తెచ్చిండు మరి ఇక చూడు.
మందులు చూస్తాం అంటే అన్నంత ఇస్తారా?
మరి ఎంత ఇస్తారు, ఎంత ఇస్తా అంటాను?
వీని కూడా దెబ్బలు తాకినాయి మరి.
వాడిని ఏరి మరి చెయ్యి తిరిగింది, దెబ్బ తాకి చూస్తారు, చెయ్యి తిరిగిందాడా మరి?
అగో వీని కొట్టిండు వాడు కొట్టుకుని, కాకపోతే ఏంటంటే అనుకోకుండా అయిపోయింది రాజు. ఇది ఎంతకో అంతకో ఓడగొడదాం, ఎంత ఇద్దాం చెప్పే.
ఓ 3,000 ఇస్తాం రా మేము.
10,000 అంటారు, 3,000 అది.
ఇక హాస్పిటల్ ఖర్చులు 3,000కు ఇవ్వాలి రేపట్లో ఏమొస్తుంది?
అది
అరే వాళ్ళు లేనోడు
ఇవాళ రేపట్లో ఏమవుతుందంటే అనుకో, వాళ్ళు ఇద్దరు చెయ్యి, వాడు వీడు ఇద్దరు కొట్టుకున్నారు. వానికి పొరపాట్ల వాని చెయ్యి ఇరిగింది. ఇక ఇరిగింది అనుకో 3,000 ఇస్తాడు. వాని దగ్గర ఏమున్నాయిరా, వాని దగ్గర ఏం లేవు.
వాడు కూడా లేనోడే.
మేము సాయంత్రం కొట్టినాం, రాత్రి తాగొచ్చి వాళ్ళు కొట్టిర్రు.
నాకు కూడా అందులో పొక్కలు పడ్డా. మరి నాకు ఇట్లా చేతి ఇట్లా ఇరిగితే నేనేం చేయాలి?
ఇగో అవన్నీ పోని కానీ లాస్ట్ 5,000 ఇస్తాం పోరి.
గింతే.
5,000 కాదు సరిపోకుండా 6,000 ఇరి.
మేము రాత్రి ఇద్దరు తోలుకొచ్చుకోమన్నాడు.
వాని వాంత లేనోడు.
చేతిలో తాగితే పానం పోతే ఎట్లా?
ఇక ఏదో అయిపోయింది మరి, ఫస్ట్ కొట్టుకో అయిపో కదా, నువ్వు కొట్టపోతే అయిపో కదా, ఎందుకు వచ్చినా ఫస్ట్ మరి?
ఇక అయింది, అయిపోయి ఇక అయిపోయింది. ఇక ఇప్పుడు
అయిపోయింది కానీ వాంతాడా ఉందా లేవా చూడాలి కదా వాంతాడా కూడా.
6,000 అవుతాడు అంతే.
ఏంది రాజు సప్పుడు ఏంది ఇదేనా?
ఇక
ఏ లేదు ఇక లాస్ట్ 5,000 ఇస్తాం తీసుకొని పోర్రి ఇక.
అదే 5,000 కాదు 6,000 ఇరి ఇక.
6,000 6,000 ఇర్రి ఇక అయిపోతుంది. వానికి కూడా ఇన్ని ఇచ్చిర్రు అన్నట్టు ఉంటుంది.
6,000 అయితే ఇప్పుడు నాకే 4-5 వేలు ఖర్చు అయింది అయ్యా.
సరే నేను ఒప్పుకో, మేము మాట్లాడలేం కదా అంతే అంతే.
ఏ ఇక సరే తీరా, నీ ఎవడేం చక్కనోడు కాదు కానీ
ఓకే ఓకే ఇక
ఇగో ఇవాళ ఇక
ఎంతున్నాయి లెక్క పెట్టు.
ఎంత ఇచ్చిరా? ఈ లెక్క పెట్టద్దా?
ఇస్తామని చెప్పనే చెప్తే ఏమైనా తక్కువ ఇస్తాం ఏంది? తక్కువ ఇస్తే తీసుకుంటారా మరి?
రాజు పట్టు.
వీడికే వాడు ఏం లేనోడు వాంతాడ మీరు వసూలు చేస్తా ఉన్నారు.
ఇక వానికి ఈ పట్టెలా.
ఇయ్యాల ఇక
ఇంకో 1000 అడుగులు పడేలా 10,000 అయినా 3,000 లాస్ అవుతామా?
ఏ అంతే ఇక ఏం లేదు.
ఏ ఇక మళ్ళీ ఇక
ఇంకా మళ్ళీ ఏంద్రా మాట్లాడినా మళ్ళీ మాట్లాడద్దు ఇక అయిపోయింది.
బాగుంది కొట్టింది పోతే ఏదో ఇక
ఎంతున్నాయా మరి? ఎంత ఇచ్చిర్రు?
6,000 ఉన్నాయి మాట్లాడిందే కాదు.
ఇంకో 1000 కలిపిపోయారు, మాకు 10,000 అయినాయి, తక్కువ అయినాయా?
ఏ
ఇక అంతే
అంతాడు ఏం లేనోడు వాడు, వాడిని పట్టుకొని మీరు.
అవే కూర్చుడు ఎక్కువ మనకు ఆయన సంతోషం ఆడికి.
ఇది గురించి అది అయిపోయింది మరి కళ్ళ సంగతి.
కన్నీళ్ళ సంగతి టైం బాగా అయినట్టున్నది ఇవాళ.
ఏ ఇక రేపు మాట్లాడదాం పార్రి, ఇక కానీ ఏమున్నది ఇక.
సరే మరి ఈ కనీళ్ళది రేపు మాట్లాడదాం, రేపు రారా మళ్ళా.
రేపు
ఇవి అయితే ఇవి అయిపోయినాయి పైసలు, మళ్ళీ రేపు పైసలు కనీలు పట్టుకున్నారు.
11 గంటలకు రారి.
పంచాయతీ అయిపోయింది మరి, ఏం లేదా మనది.
పోదాం పారి అటు రోడ్డు పక్కన పోతే ఏమున్నదా?
పోదాం పారి, దాబా మోకాన పోదాం పారి.
మధ్యవర్తి ఉండే అజయ్.
రమ్మని అజయ్ రా ఇట్రా.
అజయ్
రా. చెప్పురి.
పారి అటు పోదాం.
రోడ్డు మొక్కన పోదాం పారి.
2 days later.
మంచిగా
రాలే మరి వాళ్ళు.
రమ్మనాలే, ఫోన్ చేయాలి ఇక.
నమస్తే.
నమస్తే.
నమస్తే పటేలా.
నమస్తే.
పటేలా, మన పెద్ద మనుషులు ఇంకిద్దరు రాపోయారు, మరి ఎట్లా చేద్దాం?
వస్తుంది, మనం చాలీసార్ దడ తీసుకొని చేసా చేస్తుంది.
మరి కానీ ఇక తర్వాత చెరో 5,000 ఇవ్వమని.
నిన్నటి అయితే పైసలు అయిపోయినాయి మరి, మరి ఆ చివరికి 5,000 మళ్ళీ పెట్టింది.
మరి మాకు చెప్పకపోతే మేము జేబులో చూస్తాం.
నువ్వురా, నీ వంతు 5,000 ఇయ్యి.
అయ్యో పటేల్, 5,000.
ఇగో ఇగో.
కానీ అవి ఇవి. ఫోన్ వచ్చినట్టుంది పటేలా, అలవాటు.
హలో.
పటేలా నమస్తే.
నమస్తే.
ఇవాళ పంచాయతీ అనుకున్నాం కదా, ఇవాళ నాకు వేరే దిక్కు పని పడ్డది, అటు పోతానా మరి.
సరే సరే ఓకే. అలా తీసుకుంటే మరి రాడట, మరి ఎట్లయితే?
అరే, ఇద్దరు రారట్నా?
ఇద్దరు రారట.
ఇక మరి దడవ తీసుకున్న దానికి రేపు చేద్దామని చెప్తాం పా, ఇంకేంది, వాళ్ళు అన్నాక మనం ఏం చెప్తాం మరి.
సరే.
అరే ఇక వాళ్ళు ఇద్దరు పెద్ద మనుషులు అత్తలేరట, ఇక రేపు చేద్దాం పారి, ఇప్పుడు ఇద్దరం చేసేది కాదు కదా.
చెరొక్కరు ఉండాలి, మా ఒక్కరు ఉండాలి, మీ ఒక్కరు ఉండాలి కదా.
ఇక రేపు చేద్దాం పారి. ఇక వాళ్ళకి ఏదో అర్జెంట్ పని ఉన్నదట, వాళ్ళు వేయరు, ఇక రేపు చేద్దాం పారి.
పంచాయతీ రేపు అంటారు, నిన్నటి పైసలు ఒడిసినాయట, మళ్ళీ ఇలా తీసుకున్నారు వీళ్ళు. పంచాయతీ చెప్తారా చెప్పారా? ఏం పెద్ద మనుషులు ఉన్నారో ఏమో, రోజు ఐదు వస్తారు.
Several days later.
మొన్న 10,000, నిన్న 5,000 తీసుకున్నారు. ఇలా మరి పంచాయతీ చెప్పనీకి వస్తా అన్నారు, వస్తారా రారా? ఒకసారి ఫోన్ అయితే చేద్దాం. వీళ్ళు లావట్టేటట్టు లేరు, పైసలు తీసుకున్నారు అటే వీకిరు. ఇంకో పెద్ద మనిషి ఉండే ఆయన కన్నా చేద్దాం. ఆయన నన్ను లావడతాడా మరి, వాళ్ళని దొరుకుతాడా దొరకరాడా? లావడతలేరు ఇద్దరు అనుకున్నారు ఏంది మరి?
ఈ పంచాయతీ చెప్పరు కాదు.
ఏమైంది పంచాయతీ ఎటైంది?
మొన్న అత్తివి 10,000 తీసుకున్నారు సరే 10,000, మళ్ళీ తెల్లారి 5,000 తీసుకున్నారు. పంచాయతీ దిగలే, వాళ్ళు అత్తలేరు పోతలేరు. ఫోన్ చేస్తున్నాము ఇద్దరు చేసినా వాళ్ళు ఆడతలేరు.
పెద్ద మనుషులలో పంచాయతీ ఏడవుతుంది? మనం మనం చేసుకుంటే అయిపోయి కొత్త తెలియనికి ఎట్లా మనకేమన్నా ఎప్పటి నుంచో మనకి ఎట్లయినా మరి ఏమంటారు మరి చెప్పుదాంతి మరి శరీరానికి బట్టి మనమే బతుకుతుంది, వాళ్ళకేంది పైసలు ఇస్తే వాళ్ళేంది బతిలాడేది.
మరి ఆయనకు ఫోన్ చేయి, నేను చెప్పినట్టు వింటా. మరి ఆయనకు ఫోన్ చేయి, వస్తాడో మరి చెప్పినట్టు వింటాడు.
మనమే దారం బట్టి చక్క దారం చూసుకొని బతుకోనీకి మనల్ని మనం ఎందుకు పంచాది? ఫోన్ చేస్తాం ఏమంటాడు మరి.
పెద్ద మనుషులు మొన్న 10,000 తీసుకున్నారు, నిన్న 5,000 తీసుకున్నారు. వస్తారా రారా? ఫోన్ అయితే చేద్దాం.
The number you're calling is out of network coverage area. Please try later. మీరు కాల్ చేస్తున్న నంబర్ మా నెట్వర్క్
ఆ పెద్ద మనిషి ఫోన్ కలుతలేదు, ఇంకోళ్ళకన్నా చేస్తా. ఆడతలేరు పెద్ద మనుషులు ఏమన్నారో ఏమో. ఈ పెద్ద మనుషులు పంచాయతీ చెప్పేటట్లేదు.
హలో, ఏడున్నా ఫోన్?
ఇక
పంచాయతీ ఎందాక వచ్చింది? అయిపోలే ఇంకా.
ఏం మేము కూడా పెద్ద మనుషులకు ఫోన్ చేసినా వాళ్ళు ఫోన్లు ఆడతలేరు. ఇలా పంచాయతీ చెప్తా అన్నారు.
మరి వాళ్ళతో మనకు తెలియనికి ఎట్లా, తెలియని పై ఎందుకు వాళ్ళతో ఆ పంచాయతీ కాదు పోదా పెద్ద మనుషులల్లా. మరి మనమే పోతాడు రోజు చక్కగా తాడు చూసుకొని వాతుకొని ఆయన కనీళ్ళు వాతుకుందాం. పైసలు పెద్ద మనుషులకు ఎందుకు వేస్ట్ చేసుడు వాళ్ళకు.
సరే సరే
మరి వీడికి రా, బైక్ అన్నా ఉంటా, వీడికి బైక్ ఆడికి వస్తున్నా మరి రా ఒకసారి తాడు పట్టుకొని ఆయన కనీళ్ళు పట్టుకుంటే అయిపోతుంది.
సరే సరే వస్తాను.
అదా చేసినా వస్తా అన్నాడు.
తాడు కావాలి కదా,
తాడు పట్టుకురమ్మని చెప్పిన పట్టుకొస్తాను.
నొల్లి లేకుండా వాతుకుంటే అయిపోతుంది. పెద్ద మనుషులు 30,000 వస్తే వానికి 15,000, నాయి 15,000, ఇద్దరు పోయినాయి.
అంతే తెలిసిన ముచ్చటనే దానికి లొల్లి పెట్టుకొని కొట్టుకొని
తాళ్ళు డ్రిప్ అయిపోయి పట్టుకొస్తున్న వాళ్ళు ఏమన్నా అంటారో ఏమో.
తాడు పట్టుకురమ్మంటే గది పట్టుకొస్తున్నాయి.
తాళ్ళు డ్రిప్ అయిపోయి పట్టుకొస్తున్నా.
ఇదే ఇంకా తీయ ఇద్దరము ఒకటే అయినాక పైసలు ఉడిచినాక
ఈ అన్న వచ్చినాక మా వస్తే సిగ్గు ఎందుకని రాదు కానీ గాడి పట్టుకో, అటు ఇటు పట్టుకో, ఈ కొత్త పట్టుకో.
ఇది
నేను ఇటు పోతా ఇటు. చక్కగా ఉన్నా, అటు చక్కగా ఉన్నదా?
ఇట్లా వస్తున్నా చూడరు, ఇగో అయ్యో గిన్నె వచ్చింది.
చక్కగానే ఉన్నది.
కొంచెం జరిగినట్టున్నాయిగా.
కొంచెంగా బుత్తాన్ దానికి ఎందుకు అలా గిట్లనే వచ్చింది అన్నట్టు వేస్ట్ పైసలని కొట్టుకుండ్రి. ఆ గడపరికి ఇట్లా తీసుకురా పోయి అంతా వద్దాం.
పొక్క తీసినాం, పెడతావా ఇక?
ఇక లాటు పెట్టాం.
పెట్టు.
అటు పోయి మటు పోయి మటు పోయి.
అయ్యో.
ఇదాని దానికి పెద్ద లొల్లి పెట్టుకుంటారు. ఇది బుత్తాన్ దానికి ఆయన కనీలు కొట్టే నువ్వు కొట్టబడుతుంది, అది నువ్వు
పైసలు అన్నీ అయిపోయాయి, 30,000 వచ్చినాయి.
అందుకే చెప్తా, పెద్ద మనుషులతో లొల్లిలో పోకుర్రు, పెద్ద మనుషులు ఊరుకోరు, లొల్లిలు పెట్టుకోకుర్రు.
ఎంత అనుకుని వాళ్ళ దగ్గర పోతే మాకు మంచిగా
ఇది అప్పుడే పట్టుకుంటే 15,000 మీరు షేర్ 15,000 30,000 సార్థంగా కొట్టుకుండ్రి.
తగిన బుద్ధి చెప్పిర్రు మాకు. ఇప్పుడు చక్కగా ఉన్నది.
అయితేనే ఇంటరు మరి, ఇంకా ఎందుకని ఇంటరు?
చక్కగా ఉన్నదా?
ఉన్నది ఉన్నది, బరాబర్ ఇక.
ఉన్నది.
ఇప్పుడు ఇక మళ్ళీ నొల్లి పెట్టుకోకుండా
ఇక మళ్ళీ లొల్లి పెట్టుకోకుర్రి, వేస్ట్ కనీళ్ళు కొట్టుకోకుర్రి, 10 మందిలో పోకుర్రి, పైసలు పోగొట్టుకోకుర్రి.
ఇంకా మాకు మానం రాలే, షేరు 15,000 ఓడిసే
అట్లా పోతేనే సిగ్గులు వచ్చినాయి మరి, మీకేడ సిగ్గు వస్తుంది మరి? గీంత దానికి పెద్ద మనుషులలో పోతురి, పంచాయతీ పెట్టుకోర్రి, పెద్ద మనుషులలో పోతురి, దడవతులు పెట్టుకుండ్రి, ఏమొచ్చి పడైంది? వాళ్ళు వచ్చి పంచాయతీ చెప్పిరా చేసిరా చెప్పు.
ఇప్పుడు మానం వచ్చింది మాకు. 15,000 షేరు 15,000 ఓడిసినాయి. వాళ్ళు పెద్ద మనుషులు ఫోన్ చేస్తే రావట్లే, వాళ్ళు రాలే. మన అందుకే ఏమున్నా జాగ్రత్త కొంచెం అటు ఇటు అవుతుంది. అందుకే పెద్ద వాళ్ళు పక్క పంటలను తోలుకొచ్చి ఇక్కడ చూపించుకొని పంచాయతీలు పెట్టుకోకుండా పాతుకోవాలి ఫ్రెండ్స్.
బయట పక్క పంట పక్క పంట ఒళ్ళు పెట్టుకుంటే ఓన్ అవసరం పెట్టుకుంటే ఎందుకు పక్క వాళ్ళతో లొల్లి? మంచిగా కలిసి ఉండాలి, కలుసుకోరి, ఓ చేలో వేసుకోరి, చేతి
చేతి ఇరగొట్టినందుకు సారీ.
నిన్ను కూడా పక్కన నొక్కినందుకు సారీ. ఈ కాంచెలు ఎటువంటి గొడవలు పెట్టుకోకుండా పక్క కొండి కాదా మంచిగా చూసుకుందాం.
ఓకే.
ఈ చిత్రంలోని సన్నివేశాలు ఎవరిని ఉద్దేశించినవి కానీ కించపరచడానికి కానీ చేసిన వీడియో కాదు, ఓన్లీ వినోదానికి మాత్రమే. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి.
గంట మోటార్ కొట్టడానికి మర్చిపోకండి.
లైక్ చేయండి.